వరిగొడ్లు ఎంత వెరైటీ అంటే అందరివి ఆ కనపచ్చే దావమ్మడి పోయినాయి. మావి మాత్రం వచ్చి చాలా రోజులైంది, నువ్వు కంప చెట్లు కూడా చూడాల్సిందే అని చెప్పి చెట్ల లేక దూరినాయి. ఈ చెట్లల్లో తోలేదానికి ఇబ్బంది లేదు, కానీ దాని వెనకాల ఇదిగో ఇట్లా పాండి పాండి ఏ ఏ నమ్మిది రాకండి, అదో అయిపోతా అన్నట్టు మనం కూడా వంకొని పోవాలా. ఎంతలా వంగాలంటే మోకాళ్ళ దగ్గరికి వస్తుంది తల, అంతలా కూర్చొని కూడా నడవాలా. ఇవి వాళ్ళు నాకు కంప చెట్లు చూడక చాలా రోజులు అయింది చెప్పి చెట్లలో దూరిని ఇంకా పోవాలా. మా ఊరు వెళ్ళిన అటు సైడ్ తగ్గునుండే, ఇవేం పై పైకి పోతున్నాయి, యా నుంచి తిప్పుతాయో నన్ను ఇంకా. ఇవి ఎంత తోలినా కానీ వినట్లే, ఎట్నో కట్నో ముందు పోయి తోలుకోవాలి పాయ్.